ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాను అంటే, ఈరోజు పాస్టర్ షఫీ గారి యొక్క వీడియో నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. నేను సైతము సమాజం కోసం అనేటువంటిది వీడియో నేను చూశాను. నేను సైతము సమాజం కోసం అనేటువంటి ఆ కాన్సెప్ట్ అనేది నాకు బాగా నచ్చింది. అయితే నేను ఆ వీడియో చూస్తున్నప్పుడు ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి ఆలోచనలు నేను షేర్ చేయాలని అనుకున్నాను. అనుకొని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ప్రాముఖ్యంగా ఏంటి అంటే, ప్రభు అయినటువంటి యెహోవా దేవుడు, ఏ యెహోవా దేవుడు మోషేను ఎప్పుడైతే ఐగుప్తు చెరలో నుండి ఇజ్రాయెల్ను విడిపించుట కొరకు మోషేను ఏర్పాటు చేసుకున్నాడో, మోషే ద్వారా ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయెల్ను బయటికి తీసుకొని వచ్చాడు. దేవుడైన యెహోవా మోషే ద్వారా ఇజ్రాయెల్ని బయటికి తీసుకొని వచ్చాడు. అయితే ఈ యొక్క ఇజ్రాయేళ్ళందరికీ కూడా నాయకుడుగా మోషే మాత్రమే ఉండి ఉన్నాడు. ఇజ్రాయేళ్లకు నాయకుడుగా మోషే మాత్రమే ఉండి ఉన్నాడు. ఈ యొక్క ఇజ్రాయేళ్ళకు ఉన్నటువంటి ప్రతి సమస్య విషయంలో కూడా, అంటే ప్రతి సమస్య విషయంలో తీర్పు తీర్చేటువంటి వారు ఈ యొక్క మోషే అయి మాత్రమే ఉంటున్నారు. ప్రవక్త అయినటువంటి మోషే మాత్రమే అయి ఉంటున్నారు. అయితే ఇక్కడ మోషే యొక్క మామగారైనటువంటి యిత్రో మోషే దగ్గరికి వచ్చినప్పుడు మోషే చేస్తున్నటువంటి పనులను గమనించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ నిర్గమకాండము మనము పద్దెనిమిదవ అధ్యాయంలో చూసినట్లయితే, మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలువబడి ఉండుట నిలువబడిన ఎలా అని అడగగా అని మనం ఇక్కడ చూస్తున్నాము. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మోషే ప్రజలకు తీర్పు తీర్చుచుండగా ప్రజలందరూ కూడా నిలవబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మోషే తీర్పు తీర్చుచుండగా ప్రజలందరూ నిలవబడి ఉన్నారు. ఈ యొక్క ఆలోచన అనేది నాకు ఎందుకు వచ్చిందంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము తర్వాత క్రైస్తవులలో ఏకత్వం అనేది వచ్చింది, ఐక్యత అనేది వచ్చింది. డినామినేషన్లతో సంబంధం లేకుండా అన్ని అందరు పాస్టర్స్ కూడా స్పందించడం జరిగింది. అందరూ కూడా పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క హత్య విషయమై ఆ యొక్క ధ్యాస కలిగి పనిచేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. నిజంగా ఇరవై నాలుగు తారీఖు నుంచి ఈరోజు ముప్పై ఒక్క తారీఖు వరకు కూడా అందరూ కూడా శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనల చేత వాళ్ళ వాళ్ళ ఆలోచనల చేత వాళ్ళ సీడీలు వాళ్ళు రిలీజ్ చేస్తుండగా ప్రతిదానికి కూడా స్పందిస్తున్నటువంటి కాపర్లు అనేక మంది ఉన్నారు. నాకు ప్రత్యేకించి ఈరోజు అంటే ఈ విధంగా ఎందుకు మాట్లాడాలని అనిపించిందంటే, నేను సైతం సమాజం కోసం అనేటువంటి కాన్సెప్ట్ను దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతున్నాను. పాస్టర్ షఫీ గారు కావచ్చు, లేదా అజయ్ బాబు పాస్టర్ అజయ్ బాబు గారు గారు కావచ్చు, లేదా అనేక మంది పాస్టర్స్ ఉన్నారు. నిజంగా విజయప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలామంది పాస్టర్స్ ఉన్నారు. పాస్టర్స్ అందరినీ నేను అంటే అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకు హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నానంటే, నేను మీకంటే అంటే వయసులో చిన్నదాన్ని కాకపోవచ్చు, కానీ మీ మీకున్న జ్ఞానంలో కావచ్చు, మీకు దేవుడిచ్చినటువంటి ప్రత్యేకత విషయంలో కావచ్చు, మీకు దేవుడిచ్చినటువంటి వరములలో కావచ్చు, నేను ఎన్నికలేని దానినే కావచ్చు, కానీ ప్రభు నామంలో నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. నాడు యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగానైతే అపోస్తులుగా పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడో, అదేవిధంగా నేడు ఈ యొక్క ఏపీ తెలంగాణ రెండు కలిపి కూడా ఘనమైనటువంటి పాస్టర్స్, సమర్థులైనటువంటి పాస్టర్స్, దైవభక్తి కలిగినటువంటి పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు, నేను ఏపీ తెలంగాణ అని మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. నిజంగా నిజంగా నిజానికి మనం ఆలోచించాలంటే భారతదేశ మొత్తంగా మనము భారతదేశ మొత్తంగా మనము ఒక కమిటీని, ఒక పన్నెండు మంది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ఏ విధంగా పన్నెండు మంది శిష్యులు ఉన్నారో ఒక పన్నెండు మంది సభ్యులతో ఒక కమిటీ అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నాకు ఆలోచన కలిగింది. ఇక పన్నెండు మంది శిష్యులతో ఏర్పాటు చేయబడినటువంటి ఆ యొక్క ఆ యొక్క కమిటీలో ఇక్కడ మనము మనము మోషే తో ఇత్రో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే తన మామగారైనటువంటి ఇత్రో మోషే చేసినటువంటి పనిని చూస్తున్నాడు. చూసి మోషేతో మాట్లాడుతున్నాడు తన మామగారు, నీవు ఈ విధంగా చేయడం ద్వారా ప్రజలు నిలవబడి ఉన్నారు, కానీ నీవు తీర్పు తీరుస్తూ ఉదయం నుండి సాయంకాలం వరకు మొత్తం కూడా పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ వాళ్ళ మామగారు ఇక మోషేకు ఒక సలహా ఇస్తున్నారు. ఏమని సలహా ఇస్తున్నారంటే ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో, అదే పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, మరియు నువ్వు ప్రజలందరితో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, ఏ పది మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులుగా నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలెను. అయితే గొప్ప వ్యాజ్యములన్నిటినీ నీ యొద్దకు తేవలెను, ప్రతి అల్ప విషయంను వారే తీర్చవచ్చును అంటున్నాడు. ఇక్కడ మోషే గారికి తన యొక్క మామగారు ఇస్తున్నటువంటి సలహా. నేను ఈ యొక్క వాక్యం నేను ఈ వాక్యం కన్నా ముందు అంటే బ్రదర్ పాస్టర్ షఫీ గారి యొక్క వీడియో చూడగానే నాకు ఈ యొక్క సన్నివేశము నా యొక్క ఆలోచనలోకి వచ్చింది. వెంటనే నేను బైబిల్ తీసి ధ్యానం చేయడం జరిగింది. నిజంగా ఈ సన్నివేశం అనేది అంటే పాస్టర్ షఫీ గారి యొక్క ఉద్దేశానికి అనుకూలంగా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిజంగానే ఒక పన్నెండు మంది శిష్యులుగా ఒక మంచి దైవ సేవకులు ఇక్కడ ఇప్పుడు ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ గారి కొరకు పోరాడుచున్నారో అలాంటి మంచి శ్రద్ధ, సత్యాసక్తి, దైవభక్తి, సామర్థ్యం కలిగినటువంటి పాస్టర్లతో ఒక పన్నెండు మందిగా కమిటీ ఏర్పాటు చేసి భారతదేశ పరంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా నిజంగానే ఇక్కడ వెయ్యి మందికి ఒకనిగాను, నూరు మందికి ఒకనిగాను, యాభై మందికి ఒకనిగాను, పది మందికి ఒకనిగాను అంటున్నాడు ఇక్కడ వాక్య భాగంలో. ఆ విధంగా ప్రతి గ్రామంలో కూడా ఇక కమిటీలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రామ సభ్యుల చేత మీరు వెయ్యి మంది కావచ్చు, వంద మంది కావచ్చు, యాభై మంది కావచ్చు, పది మంది కావచ్చు, ఇలాంటి కమిటీలను మనము ఏర్పాటు చేయవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి కమిటీలను మనం ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ క్రైస్తవులకు జరుగుతున్నటువంటి హింస విషయంలో కావచ్చు, అదేవిధంగా క్రైస్తవులకు జరుగుతున్నటువంటి అన్యాయ విషయంలో కావచ్చు, వారికి తోడుగా ఈ కమిటీలు ఉండునట్లుగా, అంటే వెంటనే ఏదైనా జరిగిన వెంటనే స్పందించి వారి దగ్గరికి వెళ్ళి వారికి ధైర్యము చెప్పేటువంటి విధంగా ఇలా కమిటీలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన నాకు కలిగింది. నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. దైవ సేవకులందరూ కూడా దయతో నన్ను క్షమిస్తారని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పుటకు అర్హురాలనో కాదో నాకు తెలియదు, కానీ దేవుడిచ్చినటువంటి ఆలోచన మాత్రం నేను షేర్ చేస్తున్నాను. ఈ పన్నెండు మంది శిష్యులుగా మంచి సామర్థ్యం కలిగినటువంటి పాస్టర్ల చేత కమిటీ ఏర్పాటు చేసి చేసి అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, క్రీస్తుని కలిగినటువంటి బిడ్డలు ఉన్నారో, కులంతో కానీ మతంతో కానీ పని లేకుండా క్రైస్తవులు క్రీస్తుని కలిగినటువంటి వారి చేత ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేయడం ద్వారా క్రైస్తవులకు జరుగుతున్నటువంటి హింసను మనము కొంతవరకు ఆపవచ్చు. వారికి సపోర్ట్గా, వారికి ఆదరణగా మనము అలర్ట్గా ఉండొచ్చు. క్రైస్తవులలో ఐక్యతను మనము చాటవచ్చు. డినామినేషన్తోని పని లేకుండా ఎలాంటి కమిటీలను ఏర్పాటు చేయడం ద్వారా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి హింసను మనము నిలిపి వేయవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా దైవజనులైనటువంటి పాస్టర్ షఫీ గారు కావచ్చు, లేదా పాస్టర్ అజయ్ బాబు గారు కావచ్చు, లేదా మిగతా పాస్టర్స్ అందరి విషయంలో కూడా నేను మాట్లాడుతున్నాను. ఎవరైతే యోగ్యులో, ఎవరైతే సమర్థులో, ఎవరైతే సత్యాసక్తి కలిగినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే లంచగొండులు కారో, ఎవరైతే దైవభక్తి కలిగి ఉన్నారో వారందరి చేత ఒక కమిటీని ఏర్పాటు చేద్దాము. క్రైస్తవులుగా భారతదేశ పరంగా మనము ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీని నియమిస్తాము. క్రైస్తవులకు సపోర్ట్గా, క్రైస్తవులకు అండగా మనము ఉండడానికి ఈ విధంగా మనము మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మనము ఎదిరించవచ్చు. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మనము ఎదుర్కొనవచ్చు. కొంచెమైనా ధైర్యం అనే ఊరట అనేది ఉంటుంది. ఏ గ్రామంలో అయితే మనకు సమస్య వస్తుందో ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు, ఆ గ్రామంలో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ వెంటనే స్పందిస్తారు కనుక కనీసం వారికి తోడుగా సహ సలహాదారులుగైనా ఉంటారు కనుక ఆ యొక్క సమస్య నుండి కొంత ధైర్యాన్ని పొందుకోవచ్చు, విడుదలను కూడా పొందుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. దైవజనులైనటువంటి వారు ఈ విషయంలో ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నేను మరి ఒక మాట కూడా చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు పాపులను పాపులను రక్షించుటకు మాత్రమే వచ్చి ఉన్నారు. పాపులను మాత్రమే పిలవడానికి వచ్చారు కానీ నీతిమంతులను కాదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనం దేవుడు పాపులను మాత్రమే పిలవడానికి ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు. అదేవిధంగా మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనల్ని బాధించు వారి కొరకు మనము ప్రార్థన చేయవలసిన వారమై కూడా ఉంటున్నాము. నిజంగా మత్తయి సువార్త తొమ్మిది పదమూడు ప్రకారము పాపులను పిలువవచ్చితిని కానీ నేను నీతిమంతులను కాదు అంటున్నాడు దేవుడు. అదేవిధంగా లూకా సువార్త ఆరు ఇరవై ఏడు ప్రకారము దేవుని వాక్యం చెప్తుంది, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయమని. క్రైస్తవులుగా మనము కమిటీలను ఏర్పాటు చేసినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా వీలైతే భారతదేశం అంటున్నా నేను, ప్రపంచ వ్యాప్తంగా కూడా క్రైస్తవులకు ఒక ఏకత్వము ఐక్యత అనేది కావాలి. డినామినేషన్తో సంబంధము లేకుండా ఎవరైతే సమర్థులో, ఎవరైతే దైవభక్తి కలిగారో, ఎవరైతే సత్యాసక్తులై ఉన్నారో, ఎవరైతే లంచగొండులు కారో అలాంటి వారితో ఇక్కడ స్త్రీ పురుషులు అనేటువంటి సంబంధము లేకుండా కమిటీలను ఏర్పాటు చేసి పై కమిటీగా పన్నెండు మంది శిష్యుల వలె అపోస్తులైనటువంటి దైవజనులందరూ ఉంటే వీరిని నడిపించడానికి ఒక మంచి ఒక ఒక మంచి కమిటీ అనేది ఏర్పాటు చేసినట్లయితే క్రైస్తవులకు సపోర్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనము బాధించి వారి కొరకు ప్రార్థన చేసేటువంటి వారంగానే ఉందాము. దేవుడు పాపులను మాత్రమే పిలవడానికి వచ్చాడు కనుక మనం హింస చేయకుండా అది అహింసతోనే మనము పోరాడేటువంటి వారముగా మన చేతిలో ఉన్నటువంటి ఆయుధము మనకు మన ప్రార్థనే. మన ప్రార్థన అనేటువంటి ఆయుధం ద్వారా ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉందాము. కానీ ఎవరికైతే హింస జరుగుతుందో, ఎక్కడైతే హింస జరుగుతుందో అక్కడ తోడ్పాటుగా ఉంటుంది ఈ కమిటీ అని నేను ఆశిస్తున్నాను. ఈ విధంగా కమిటీలను ఏర్పాటు చేస్తారని నేను నమ్ముచున్నాను, ఆశిస్తున్నాను. అదేవిధంగా మనము ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము మనము పదవ వచనం కూడా చూసినట్లయితే, ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనంలో చూసినట్లయితే, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువని బిగ్గరగా కేకలు వేసరి. తెల్లని వస్త్రములు వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడినని ఇక్కడ వింటున్నాము మనము. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హతసాక్షులై ఉన్నారు. ఇక్కడ హతసాక్షులైనటువంటి వారు దేవుణ్ణి అడుగుతున్నారు ఏమని అంటే, నాదా సత్యస్వరూపి ఎందాక నీవు ఇక్కడ నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చక ఎందువో, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఎందువని కేకలు వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కానీ ఇక్కడ సమాధానము మనకి వారికి వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెల్లని వస్త్రములు, పరిశుద్ధ వస్త్రములు ఇవ్వబడి ఉన్నవి. హతసాక్షులైనటువంటి వారందరికీ కూడా పరిశుద్ధ వస్త్రములను అక్కడ ఇవ్వబడినవి మనము చూస్తున్నాము. వారు వలె చంపబడు బోవువారు సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పెను అని వాక్యము మనము చూస్తున్నాము. నిజంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఒక హతసాక్షిగా అయి ఉన్నారు. అదేవిధంగా హతసాక్షులు కావాల్సినటువంటి వారు కూడా ఇంకా ఉన్నారని మనకు వాక్యము మనకి వివరిస్తుంది. లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమింపవలన అంటుంది. హతసాక్షులుగా, క్రైస్తవులుగా, క్రీస్తును కలిగినటువంటి వారముగా మన గురించి మనము పోరాడేటువంటి తరుణంలో మనం ఒకవేళ హతసాక్షులం అయినప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధానంలో మనము వారి లెక్కలో పూర్తి అగ లెక్క పూర్తి అగు వరకు కొంచెం కాలము విశ్రమింపవలనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. హతసాక్షులు అవడానికి కూడా ఇష్టపడినటువంటి వారిని మీరు ఎన్నిక చేసుకోనండి. క్రైస్తవ సమాజానికి ప్రార్థన అనేటువంటి ఆయుధం ద్వారా మంచి సామర్థ్యము కలిగి, దైవభక్తి కలిగి, సత్యాసక్తి కలిగినటువంటి వారి ద్వారా వెయ్యి మందిగాను, వంద మందిగాను, యాభై మందిగాను, పది మందిగాను మీరు కమిటీలను ఏర్పాటు చేయండి. పైన ఉన్నటువంటి దైవ సేవకులందరూ కూడా, అభిషక్తులందరూ కూడా అపోస్తుల వలె పన్నెండు మందిగా ఆ యొక్క కమిటీని ఏర్పాటు చేస్తారని నేను నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను. ఇట్టి వాక్ ఇది ఈ యొక్క నా ఆలోచన సరి అయినదో కాదో నాకు తెలియదు, కానీ నా ఆలోచన నేను ఇక్కడ మీతో పంచుకుంటున్నాను, ఈ యొక్క యూట్యూబ్ ద్వారా నేను పంచుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా మనం చేయడం ద్వారా మన పైన జరుగుతున్నటువంటి హింసలను మనము అడ్డుకోవచ్చును. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీ ఉన్నట్లయితే ప్రతి హింసను కూడా మనము నివారించవచ్చు. అదేవిధంగా ప్రార్థించవచ్చు, మనల్ని బాధించు వారి కొరకు మనము ప్రార్థించవచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారు పాపులను మాత్రమే పిలుచుటకు ఈ లోకంలోకి వచ్చి ఉన్నారు కనుక పాపుల రక్షణ నిమిత్తమై ప్రార్థించేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా వాక్యము మనకి బోధిస్తుంది, ఇక సువార్త లోకమంతటా కూడా ప్రకటింపబడకుండా యేసుక్రీస్తు ప్రభు వారు రారు, అంతము లేదు అని వాక్యము మనకి వివరిస్తుంది. కనుక వాక్యము ఇంకను విస్తరించాల్సిన అవసరము ఉంది. మన పైన పెట్టినటువంటి భారము సువార్త ప్రకటించడం మాత్రమే. సువార్త లోకమంతటా కూడా ప్రకటించబడిన తర్వాతనే యేసుక్రీస్తు యొక్క అంతము వస్తుంది. అంతము ఎప్పుడు వస్తుంది అంటే సువార్త అందరికీ ప్రకటించబడాలి. ఆ విధంగా ప్రకటించబడుటకు ముందుగా ఉందాము. హతసాక్షులమైనప్పటికీ కూడా హతసాక్షులము అవుటకు కూడా మనం ఇష్టపడి మన యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారంగా ఉందాము. ఇందులో స్త్రీ పురుష భేదం లేకుండా ఇలాంటి కమిటీలను ఏర్పాటు చేసి క్రైస్తవులలో డినామినేషన్ లేకుండా ఏకత్వంగా ఉండడానికి, ఐక్యతగా ఉండడానికి ఇది కమిటీ అనేది సహకరిస్తుందని నేను ఆశపడుచున్నాను. అదేవిధంగా ఎస్తేరు లాంటి వారు ఉన్నారు, స్త్రీలలో కూడా లూదియ లాంటి వారు ఉన్నారు, అదేవిధంగా దెబోరా లాంటి వారు ఉన్నారు. అదేవిధంగా కనాను దేశంలో అవే వేగి చూసినప్పుడు వెళ్ళినప్పుడు వేశ్య వలె లాంటి స్త్రీలు కూడా ఉన్నారు. కనుక స్త్రీ పురుష భేదము లేకుండా దైవజనులందరూ కూడా అభిషిక్తులైనటువంటి పెద్ద కాపరులు అందరూ కూడా నిజంగా అపోస్తుల వలె ఒక పన్నెండు మంది కలిసి కమిటీని ఏర్పాటు చేసి ప్రతి విలేజ్లో కూడా ఒక కమిటీని, ఒక వంద మంది కావచ్చు, వెయ్యి మంది కావచ్చు, లేదా యాభై ఐదు మంది కావచ్చు, పది మంది కావచ్చు, ఇలాంటి కమిటీలను ఏర్పాటు చేద్దాము. డినామినేషన్తో సంబంధం లేకుండా, మతంతో కులంతో సంబంధము లేకుండా ఈ విధంగా చేసి మనలో ఉన్నటువంటి ఐక్యతను మనము చాటి చెప్దాము. మనకు జరుగుతున్నటువంటి హింసను మనము ప్రార్థన ద్వారా ఎదుర్కొందాము. మనమందరం కూడా ఐక్యత కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. ఇటు యొక్క ఈ యొక్క నా ఆలోచన నిజమైనది అనుకుంటే, నేను ఎందుకు చెప్తున్నా అంటే మార్నింగ్ నేను సీడీ ఆ యొక్క యూట్యూబ్లో పాస్టర్ షఫీ గారిది యొక్క నేను సైతము సమాజం కోసం అనేటువంటి ఆ యొక్క కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. దేవుడు వాక్యం ద్వారా నాకు ఇది జ్ఞాపకం చేసి ఉన్నాడు కనుక వాక్యానుసారంగా నేను మాట్లాడుతున్నాను. ఇటు వాక్యంను దేవుడు మనందరిలో ఫలింపచేయను గాక. ఈ విధంగా కమిటీ భారతదేశంగా కావచ్చు లేదా ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఇలాంటి కమిటీలను ఏర్పాటు చేయాలని దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్ తెలియచేస్తూ దైవ సేవకులందరూ కూడా నేను మీ అంత నేను యోగ్యురాలను కాకపోవచ్చు, అయోగ్యురాలను కావచ్చు, అయినప్పటికీ కూడా నా యొక్క మాటలు స్వీకరిస్తారని నేను నమ్ముచు విశ్వసిస్తున్నాను. ఒకవేళ మీ పాస్టర్స్ ఒకవేళ నేను మిమ్మల్ని కలవడానికి కూడా ఎంత మాత్రం కూడా వెనుకంత వెనుకంజ వేయట్లేదు. అదేవిధంగా ఒక హతసాక్షిగా నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ప్రభువు కొరకు. అపోస్తులైనటువంటి పౌలు వలె బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అన్నాడు. అదేవిధంగా ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గూర్చిన నింద గొప్ప భాగ్యమని ఎంచినటువంటి మోషే ఉన్నాడు. ఆ విధంగా నేను ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ హతసాక్షినైతే చనిపోతే నేను మాత్రమే చనిపోతాను, కానీ క్రీస్తు కొరకు చనిపోతాను. అందుని బట్టి నేను ఒక హతసాక్షుల లిస్టులో చేరబడతాను కనుక నాకు తెల్లని వస్త్రము ఇవ్వబడుతుంది. కనుక ప్రభు సన్నిధానంలో మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాపర్లందరికీ కూడా, అభిషిక్తులైనటువంటి సేవకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా ఆలోచన మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఈ ఈ విధంగా ఈ వాక్యము మీకు నచ్చినట్లయితే, ఈ విధమైనటువంటి కమిటీ మీకు నచ్చినట్లయితే దయతో నేను ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. యూట్యూబ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క లైక్ ద్వారా షేర్ షేర్ చేయండి. ఇటు ఈ ఈ యొక్క మెసేజ్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఉద్దేశాలు, ఒకవేళ నా ఉద్దేశం ఇది కావచ్చు, మీ ఉద్దేశం ఏదైనా ఉండొచ్చు, మీ తలంపులో దేవుడు ఎలాంటి ఆలోచన పెట్టినాడో నాకు తెలియదు కదా. కనుక దేవుడు ఒకవేళ మీకు ఇంకా మంచి ఆలోచన ఇచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లైక్ షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఒపీనియన్స్, మీ యొక్క ఆలోచనలు కూడా కామెంట్ రూపంలో నాకు పెట్టండి. దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. కృతజ్ఞతలు నిజంగా చెప్తున్నాను. సేవకులందరూ కూడా ఎలాంటి ఆలోచన కలిగి ఉంటారని పాస్టర్ షఫీ వలె నేను సైతం సమాజం కోసం అనేటువంటి అదే కాన్సెప్ట్తో మనము ఒక పన్నెండు మంది అభిషక్తులైనటువంటి సేవకుల చేత కమిటీ ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా యాభై మందిగా, వంద మందిగా, పది మందిగా, వెయ్యి మందిగా కమిటీలను ఏర్పాటు చేద్దాము. ఈ విధంగా మనందరము కూడా క్రైస్తవులమైనటువంటి మనము ఏకత్వము కలిగి ఐక్యత కలిగి ముందుకు వెళ్ళుటకు దేవుడు సహాయం చేస్తాడు మనకి. పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణము మనకి క్రైస్తవులలో ఏకత్వము, ఐక్యత తీసుకొచ్చిందని నేను నమ్ముచున్నాను. దేవుడు మోషే వలె మోషే ఇజ్రాయెల్ని ఏ విధంగా నడిపించి ఉన్నాడో, నేడు మనము ఇజ్రాయెల్లో ఉన్నటువంటి మనము క్రైస్తవులమైనటువంటి మనల్ని కూడా దేవుడు మోషే లా మోషే లాంటి వ్యక్తి వలె ఇక పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని ఉంచినట్టుగా మనం కూడా అందరం ఐక్యత కలిగి ఈ యొక్క ముందుకు సాగుదాము. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. కాపర్లైనటువంటి వారు, క్రైస్తవులైనటువంటి వారు, క్రీస్తును కలిగినటువంటి వారు ఈ నా మాటలు ఆలకించి అంగీకరిస్తారని నమ్ముచు నమ్ముచు విశ్వసిస్తూ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకొంచున్నాను. ఆమేన్.